మానవుడు తన జీవితంలో నిరాశ నిస్పృహలతో జీవిస్తుంటే మానవుడు ఇంకా ఇవి నాకు కొదవగా ఉన్నాయే, నేను వీటిని పొందుకోలేకపోతున్నానే అని వేదనతో జీవిస్తున్నటువంటి మానవులకు దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మరి మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని మాట్లాడుచున్నాడు. ఎందుకంటే దేవుడు తన రూపమందు మానవుని సృజించి ఆకాశ పక్షుల మీదను జీవజలాల మీదను అధికారం దయచేసిన దేవుడు. Praise the Lord. మనం ఇది గమనించి దేవుని యందు జీవించి ఆయన నుండి మేలులు పొందవలనని కోరుచున్నాను. దేవుడు కృప చూపి మీకందరికీ ఆశీర్వాదం కలగచేయునుగాక. ఆమేన్.